అందరికీ నమస్తే. నేను తోట్ల రాఘవేందర్ ముదిరాజ్, బీసీఎస్ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే గత రెండు రోజుల క్రితం వెలువడ్డ గత మున్సిపాలిటీ ఎన్నికల ఫలితాల నేపథ్యంగా అనేక ప్రాంతాల్లో మున్సిపాలిటీలలో బీసీఎస్సీ ఎస్టీలు చాలా స్పష్టమైన ప్రభావాన్ని చూపుతూ మరి గత డాక్టర్ visharadan maharaj గారి పోరాట ఫలితంగా అనేక కుల బీసీ సంఘాల పోరాటాల ఫలితంగా మరి నేడు ఈ బీసీ ఎస్సీ ఎస్టీ చైతన్యాలతో అగ్రకులాలకు ధీటుగా తమ తమ ప్రాతినిధ్యాన్ని ఇండిపెండెంట్లుగా కావచ్చు, లేదంటే పార్టీలుగా ఆయా పార్టీలుగా ఉన్న వాళ్ళైనా సరే బీఫామ్ల ద్వారా గెలిచినా కానీ బీసీ ఎస్సీ ఎస్టీలు మంచి వాదాన్ని బలపరుచుకున్నారు. ఆ నేపథ్యంలో ఇక్కడ కూతవేటి దూరంలో, హైదరాబాద్ కూతవేటి దూరంలో ఉన్న షాద్నగర్ పట్టణ మున్సిపాలిటీలో మరి షాద్నగర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఒక అట్టడుగు కులమైన మా బీసీ సామాజిక వర్గానికి చెందిన వీర్లపల్లి శంకర్ గారు ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నా అక్కడ మాత్రము మరి రెడ్లు అత్యధికంగా వారిని డామినేట్ చేస్తున్నారనేది సమాజంలో అందరూ చూస్తున్న విషయమే. మరి గత మాజీ ఎమ్మెల్యే గారు కావచ్చు, గత ఎంపీటీసీ శ్యామ్ సుందర్ రెడ్డి గారు కావచ్చు, మళ్ళీ వీళ్ళే మరి ఎమ్మెల్యేగా వారి ఎమ్మెల్యే స్థానాన్ని వీరు మరి డామినేట్ చేస్తూ మరి ఆ చైర్మన్ పదవి పైన వీళ్ళు ప్రభావం చూపే విధంగా పనులున్నాయి. ఓ షాడో ఎమ్మెల్యేగా వీళ్ళు వ్యవహరించడం అనేది జరుగుతున్నది. మరి ఈరోజు ఒకే ఇరవై ముప్పై సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ నుంచి షాద్నగర్ పురపాలక సంఘంగా ఏర్పడ ఏర్పడ్డాక కూడా మరి అక్కడ ఒకే కుటుంబానికి ఒకరిద్దరు కుటుంబాల మధ్యనే ఆ గ్రామ పంచ మున్సిపల్ చైర్మన్ పదవులు కావచ్చు, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కూడా వాళ్ళే వాళ్ళు సర్పంచులుగా చైర్మన్లుగా ఉన్నారు. మరి ఇట్లాంటి నేపథ్యాన్ని ఒక మాజీ ఎమ్మెల్యే రెడ్డి సామాజిక వర్గాలు దానిపైన పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకొని పెత్తనం చెలాయిస్తున్నారు. ఇట్లాంటి పెత్తనాన్ని మరి బీసీఎస్ఎస్టీ నిరభ్యంతరంగా దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకు అంటే తొంభై శాతం ఓట్లు మా బీసీఎస్సీ ఎస్టీలై మా అట్టడుగు కులాలందరూ జెండాలు మోసి మీ పార్టీలను మీ వర్గాలను ఈరోజు అధికారానికి తెలిసో తెలియకో మేము అధికారం తీసుకొచ్చినాం. మరి ఇరవై ఎనిమిది వార్డులలో గెలుచుకున్న షాద్నగర్లో అందులో అతి తక్కువ శాతము నాలుగు ఐదు శాతం మాత్రమే మీరు ఉన్నారు కాబట్టి మీకు అయినా మీరు మీరు స్థానాల్లో కొంత ఎక్కువగా తీసుకున్నారు. దానికి మేము పూర్తిగా సరే ఆ స్థానాన్ని అనేది మేము పక్కన పెడుతూ మిగతా మా బీసీ ఎస్సీ ఎస్టీలు ఎవరైతే గెలిచినారో వారందరికీ కూడా మేము పూర్తి మద్దతుగా నిలుస్తూ మరి ఈరోజు మీకు బాగా సన్నిహితంగా ఉన్న వ్యక్తులకు స్థానాలు కల్పించుకుంటూ ఆ వ్యక్తికే ఈ రోజు షాద్నగర్ మున్సిపాలిటీ స్థానాన్ని కట్టబెట్టడం అనేది కట్టబెడుతున్నారు అనేది మా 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 వరకు వచ్చింది. కాబట్టి మాము మేము ఆ బీసీఎస్ ఎస్టీ జేఏసీగా ఆ ఆలోచన మేము ఖండిస్తున్నాము. ఆ నిర్ణయాన్ని మేము ఖచ్చితంగా ఈ అగ్రకుల వాదంకి వాదం తీసుకున్న నిర్ణయమే అని మేము అనుకుంటున్నాము. కాబట్టి వీర్లపల్లి శంకర్ గారికి పూర్తి స్వేచ్ఛనిచ్చి ఆ నిర్ణయాన్ని తీసుకునే బాధ్యత మీ పైన ఉన్నదని మేము మేము నమ్ముతున్నాము. మరి అత్యధిక షాద్నగర్లో అత్యధిక భారీ మెజారిటీతో గెలుపొందిన మన అందే మోహన్ గారికి మున్సిపాలిటీ షాద్నగర్ మున్సిపాలిటీ చైర్మన్ పదవి ఇచ్చినట్లయితే అట్టడుగు కులాలందరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళు ఆ వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే గారికి కూడా మీరు నిజంగా నిర్ణయాలు మీరు తీసుకోగలుగుతున్నారు మేము నమ్ముతాం. లేదు అంటే బీసీ ఎస్సీ ఎస్టీలందరూ కూడా ఆ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే శ్యామ్ సుందర్ రెడ్డి ఆ రెడ్ల చేతిలో మిమ్మల్ని మీరు కూడా కీలుబొమ్మగా మారే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎమ్మెల్యే గారు శంకర్ గారు కూడా మీ దృష్టిలో ఉంచాలని మేము కోరుకుంటున్నాము. అందే మోహన్ గారికి మరి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున మేమందరము మద్దతిస్తున్నాము. ఆ యొక్క ఇరవై ఎనిమిది వార్డులలో దాదాపుగా ఇరవైకి పైచిలుకు ఉన్న ఇరవై ఇరవై రెండు పైచిలుకు ఉన్న తొంభై శాతం మన మన వర్గాల అందరూ కూడా మద్దతిచ్చి మరి తనని చైర్మన్ గా చేసుకుంటే కుల మతాలకు అతీతంగా తాను పరిపాలన కొనసాగించి పట్టణాన్ని అభివృద్ధి చేస్తారు. కాబట్టి ముందు నుంచి కూడా డాక్టర్ visharadan maharaj గారు బీసీ ఎస్సీ ఎస్టీలను స్వశక్తిగా స్వధర్మంతో ఎదగాలనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు అట్టడుగు కులాల నుంచి అట్టడుగు స్థానం నుంచి మీరు ఎదిగారు కాబట్టి మీ ఎదుగుదలను మేము స్వాగతిస్తాము. అదే స్థాయిలో నిర్ణయాలు కూడా మీరు ఆ స్థాయిలో మీ సొంతంగా సశక్తిగా తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అసలైన బీసీకి మున్సిపాలిటీ పదవి ఆ చైర్మన్ పీఠం ఇచ్చినట్లయితే మీరు ఆ నిర్ణయాన్ని తీసుకొని మరి మీ పార్టీగా లేదంటే మీరు ఏ విధంగా ఉన్నా కానీ ఆ మెజార్టీగా మీకు మీ కార్యకర్తగా వర్క్ చేసిన వాళ్లకు ఇవ్వాలి. ఎందుకంటే బీసీఎస్సీ ఎస్టీగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా కానీ మేము బీసీఎస్సీ ఎస్టీ వాదానికి మేము బలపరుస్తాం. బీసీఎస్సీ ఎస్టీలకు కాలుకు ముళ్ళు గుచ్చుకున్నా మేము ఊరుకోము. కాబట్టి అట్టడుగు కులాలని మేము కాపాడుకునే ప్రయత్నాలు ఉంటాం. కాబట్టి దీనిని మీ దృష్టిలో ఉంచుకొని అసలైన బీసీలకు షాద్నగర్ మున్సిపాలిటీ పదవి ఇచ్చి చైర్మన్ పదవి ఇచ్చి ఈ మీరు గౌరవంగా ఈ ఎన్నికలు జరపాలని చెప్పి తెలియజేస్తాను. సమాజం అంతా గ్రహిస్తుందని తెలియజేస్తున్నాను. ఈ నిర్ణయంలో ఎటు తప్పు ఎటు నిర్ణయాలు జరగకపోయినా వేరే అగ్రకుల వాదానికి మద్దతుగా జరిగినా మేము తీవ్ర స్థాయిలో షాద్నగర్ పట్టణ కేంద్రంగా మేము భారీ స్థాయిలో మేము ధర్నాలు కానీ లేదంటే ఆ నిర్ణయాన్ని తప్పుపట్టే విధంగా మేము ఎక్కడ రిప్రజెంటేషన్ చేయాలో అక్కడ అక్కడ వరకు మేము దీని ఈ విషయాన్ని తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ నమస్తే, జై భారత రాజ్యాంగం.